శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో 19వ రోజు ఈరోజు ఆండాళమ్మ 19వ పాసురంలో మూడు ముఖ్యమైన మంచి గుణాల గురించి వర్ణిస్తారు. ఎవరి గురించి వర్ణిస్తారు? సాక్షాత్తు ఆ లక్ష్మీ స్వరూపిణి అయిన నపినై దేవికి ఉన్న మూడు మంచి గుణాల గురించి ఈ 19వ పాసురంలో ఏం పాడతారో ఈరోజు మనందరం చక్కగా తెలుసుకుందాం.
விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தன்ன பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் நீ உன்மணாளனை எத்தனை போதும் துயிலெழ வட்டாயிகான் எத்தனை ஏலும் பிரிவாத்தகில்லாயால் தத்துவமன்று தகவேலோரெம்பாவாய்.
18వ పాసురంలో ఆండాళ్ళమ్మ వాళ్ళ చెలికత్తెలు నపినై దేవిని పిలవడానికి ప్రయత్నిస్తారు. 19వ పాసురంలో ఏం జరుగుతుంది అంటే ఆ నపినై దేవి శ్రీకృష్ణుల వారు ఇద్దరూ కూడా బంతాట ఆడుకోవడము ఆండాళ్ళమ్మ వాళ్ళందరూ చూస్తారు. అప్పుడు ఆండాళ్ళమ్మ నపినై దేవికి ఉన్న మూడు మంచి గుణాలు గురించి ఇలా పాడతారు. ముందుగా అమ్మకి ఉన్న మంచి గుణము, మొదటి గుణము ఏంటంటే ఉపాయ అంటారు. అంటే ఇప్పుడు ఆండాళ్ళమ్మ వాళ్ళ స్నేహితురాళ్ళు కూడా కృష్ణుణ్ణి కలుసుకోవాలి అంటే ఎవరి ద్వారా సాధ్యం? అది కేవలం నపినై దేవి ద్వారానే సాధ్యం. ఎప్పుడైతే ఆండాళ్ళమ్మ వాళ్ళందరూ కూడా ఈ లక్ష్మీ స్వరూపిణి అయిన నపినై దేవికి వెళ్ళి విన్నవించుకుంటారో, నపినై దేవి వెళ్ళి కృష్ణుడికి చెప్తే అప్పుడు కృష్ణుల వారు వచ్చి వీళ్ళని కలవడం అవుతుంది. అంటే ఇక్కడ మూలం ఎవరు, ఉపాయం ఎవరు అంటే నపినై దేవి. అందుకనే ఆవిడ మొదటి గుణము ఉపాయత్వ అని వర్ణిస్తారు. నపినై దేవి రెండో మంచి గుణము పురుషకార అని పిలుస్తారు. అంటే ఆమె స్వామివారి దగ్గరికి వెళ్ళి ఇలా పలానా ఆండాళ్ళమ్మ వాళ్ళ చెలికత్తెలు ఇలా నోముకొచ్చారు అని స్వామికి విన్నవించుకుంటేనే కదా కృష్ణులు వారు వచ్చి వీళ్ళని కలుస్తారు. అంటే నపినై దేవిని మైతాడం కన్నాయి అంటారు. అంటే ఆమె కళ్ళు నల్లనైన పెద్ద కలువ పువ్వు లాంటి కళ్ళంట. ఆమె ఏది అడిగినా పక్క వాళ్ళు కాదు అవ్వదు అనరంట. అందుకనే ఈ కళ్ళని చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవిడ ఏం అడిగితే అది చేసేస్తారు, ఒప్పుకుంటారు. అందుకనే పెద్ద కళ్ళు ఉన్న ఓ నపినై మా గురించి వెళ్ళి కృష్ణయ్యకి చెప్పండి అని. అంటే రెండో గుణం ఏంటి? పురుషకారత్వ అని ఆండాళమ్మ చక్కగా పాడతారు. మూడో గుణము ఏంటి? ఉపేయ. అంటే ఒక్కసారి శ్రీకృష్ణుల వారు ఈ నోముని స్వీకరించిన తర్వాత ఆయన ఆశీస్సులు అన్నీ కూడా ఆండాళమ్మ వాళ్ళ చెలికత్తెలకి దొరుకుతాయి. అంటే నపినైదేవి కూడా ఆశీర్వదించి ఈ నోముని స్వీకరించడమే. అంటే కృష్ణుడు అన్న నపినైదేవి అన్న ఇద్దరూ ఒకటేనండి. ఒక్కళ్ళు దీవిస్తే ఇద్దరు ఆశీస్సులు కూడా ఉంటాయంట. వాళ్ళు ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ఉండలేరు, వాళ్ళిద్దరూ కూడా ఒకటే, వేరే వేరేగా చూడకూడదు. అందుకని ఆండాళమ్మ ఏం పాడతారు? మూడో గుణముగా, మూడో గుణము పేరు ఏంటి? ఉపేయత్వ. ఇలా నపినైదేవికి ఉన్న మంచి మూడు గుణాలు. మొదటిది ఉపాయత్వ, రెండు పురుషకారత్వ, మూడోది ఉపేయత్వ. ఇలా మూడు మంచి గుణాలు కూడా ఈ 19వ పాసురంలో చక్కగా వర్ణిస్తూ పాడతారు. ఇదండి 19వ పాసురం తాలూకు అర్థం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.